గుంటూరు పెదనందిపాడులో UTF రణభేరి. గుంటూరు జిల్లా పెదనందిపాడులోని జడ్పీ హైస్కూల్లో UTF United teachers federation ఆధ్వర్యంలో రణభేరి కార్యక్రమం జరిగింది. ఈ సమావేశంలో UTF రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ వెంకటేశ్వర్లు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రధానంగా మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన లేవనెత్తిన ప్రధానాంశాలు: ఆర్థిక సమస్యలు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన డీఏ, డీఏ బకాయిలు, పెండింగ్ డీఏలు మరియు Earned Leave (EL) encashment చెల్లింపులు ఇంకా జరగలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఉపాధ్యాయుల కుటుంబాలను తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టిందని పేర్కొన్నారు. PRC అమలు: PRC (Pay Revision Commission) అమలు చేయడంలో ప్రభుత్వం జాప్యం చేయడంపై ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇది ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తోందని అన్నారు. విద్యా ప్రమాణాలు: తరగతి గదుల్లో విద్యా ప్రమాణాలను మెరుగుపరచడానికి ఉపాధ్యాయులు బోధనకే ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. పాఠాలు చెప్పే సమయంలో ఉపాధ్యాయులు సెల్ఫోన్లు వాడకుండా ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ రణభేరి కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయులు ప్రభుత్వ వైఖరిపై నిరసన వ్యక్తం చేస్తూ నినాదాలు చేశారు. తమ డిమాండ్లను తక్షణమే పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని ఎన్ వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ముఖ్య డిమాండ్లు: పెండింగ్లో ఉన్న డీఏ బకాయిలు విడుదల చేయాలి. Earned Leave (EL) encashment చెల్లింపులు వెంటనే జరపాలి. నాలుగు విడతలుగా పెండింగ్లో ఉన్న డీఏలు వెంటనే చెల్లించాలి. PRC అమలుపై స్పష్టమైన గడువు ప్రకటించాలి. తరగతి గదుల్లో సెల్ఫోన్ వాడకంపై నిషేధం విధించాలి.
ఎన్ వెంకటేశ్వర్లు, UTF రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్. సెప్టెంబర్ పదిహేను నుంచి పంతొమ్మిది వరకు ఐదు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యారంగ సమస్యలు, ఆర్థిక రంగ సమస్యల పరిష్కారం కోసం రణభేరి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాబోయే ముందు పదకొండు నెలల పదిహేను నెలల క్రితం గత ప్రభుత్వం ఏదైతే విద్యా వ్యవస్థలో గందరగోళానికి గురి చేసిందో, సాల్ట్ పథకం పేరుతో తీసుకొచ్చినటువంటి పథకం వల్ల ప్రాథమిక పాఠశాల వ్యవస్థ అంతా విచ్ఛిన్నమైంది. పన్నెండు వేల తొమ్మిది వందల యాభై రెండు పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలగా మారాయి. మూడున్నర లక్షల మంది విద్యార్థులందరూ కూడా ప్రభుత్వ పాఠశాల నుంచి బయటికి వెళ్లారు. ఉపాధ్యాయుల మీద నిర్బంధాలు ప్రయోగిస్తా ఉన్నారు. వీటన్నిటిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తాం, మమ్మల్ని నమ్మండి అని నమ్మబలికి అధికారంలోకి వచ్చి పదిహేను రోజు పదిహేను నెలలైన తర్వాత ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గత సాల్ట్ పథకం, ప్రపంచ బ్యాంకు పథకం ఏదైతే ఉందో దాన్నే యథాతథంగా అమలు చేస్తుంది తప్ప ఏ మార్పులు చేసే ప్రయత్నం చేయట్లేదు. జూన్ పన్నెండున పాఠశాల తెరిచిన తర్వాత ఇప్పటికి యోగాంధ్ర పేరుతో వారం రోజుల పాటు, పీటీఎం పేరుతో పదిహేను రోజుల పాటు, కర్మయోగి పేరుతోటి, పీ ఫోర్ ఫోర్ తోటి, అలాగే రకరకాల స్వచ్ఛ భారత్ పేరుతోటి మొత్తం పాఠశాలలో ఒక్క అక్షరం కూడా పిల్లలకి చెప్పనీకోకుండా చేస్తున్నటువంటి విద్యాశాఖ అధికారుల వైఖరిని ఖచ్చితంగా UTF తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. రెండోది, ఉపాధ్యాయులు దొంగలు, పాఠాలు సరిగ్గా చెప్పడం లేదు, అందువల్లే పిల్లలందరూ కూడా ఈ రోజు పాఠ ప్రభుత్వ పాఠశాలలో ఉండలేదని చెప్పేటువంటి అధికారుల యొక్క వైఖరిని కూడా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా బోధనకు మాత్రమే మమ్మల్ని పరిమితం చేయాలి, సెల్ ఫోన్ లేని బడి కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే పన్నెండో PRC చైర్మన్ ఇంతవరకు ఇరవై ఐదు నెలలు గడిచినప్పటికి కూడా పన్నెండో PRC చైర్మన్ ఇంతవరకు వేయలేదు, నాలుగు డిఏలు ఇవ్వలేదు, మాకు రావాల్సిన ఎర్రన్ లీవ్లు, మిగిలినటువంటి ఎలాంటి బోధన కార్యక్రమాలు ఇవ్వలేదు. అందుకనే వీటన్నింటినీ వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తా ఉన్నాం. రేపు సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా గుంటూరు విజ్ఞాన మందిరంలో రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహించబోతున్నాం. ఆ సదస్సు తర్వాత ప్రభుత్వం స్పందించుకుంటే ఖచ్చితంగా బోధనేతర కార్యక్రమాలన్నీ బాయ్కాట్ చేయాలని, సెల్ ఫోన్ బడికి తీసుకెళ్లమనేటువంటి నినాదాన్ని ఇచ్చి UTF సక్సెస్ చేసే పని చేస్తాం. పన్నెండో PRC చైర్మన్ ని, డిఎల్ ని సక్సెస్ చేసి చేసే దానికోసం పోరాటం చేస్తాం. ప్రభుత్వం మేల్కొనాలి, మేల్కొనకపోతే మరొక బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమానికి UTF మిగిలిన సంఘాలతో కలిసి పిలిపిస్తామని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. అంటే ఈ రోజు పాఠశాల